అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part fifty. చెయ్యి ఎలా విరిగింది? మరి ఇంతలా డ్యామేజ్ అయిందేంటి? మేము బ్యాండేజ్ వేసినా ముందులా అవుతుందన్న నమ్మకం లేదు, అంతలా ఫ్రాక్చర్ అయింది నా డాక్టర్ మాటలకి నా కార్కి ఓ దున్నపోతు అడ్డొచ్చింది మేడం అని చెప్పింది ఐషు ఏడుపు గొంతుతో. శివ తల తిప్పి ఐషుని చూసి కన్ను కొట్టాడు. పోరా అన్నట్లు చూసింది. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు డాక్టర్, తను త్వరగా రికవరీ అయ్యి కొంపలార్పడం తప్ప ఇంకేం పనులు లేవు, నిదానంగా కోలుకునేలా చేయండి అంటున్న శివని గుడ్లూరిమి చూస్తూ ఉంది ఐషు. మీరు తనని గట్టిగా పట్టుకోండి, కదిలించకూడదు, కదిలిస్తే బోన్ పక్కకు జరిగే ఛాన్సెస్ ఉంటాయి అనింది డాక్టర్. తను అలా అనగానే ఈ అవకాశం కోసమే ఎదురు చూస్తున్న శివ ఐషుని గట్టిగా పట్టుకున్నాడు. డాక్టర్ ఆమె చేతిని గట్టిగా మసాజ్ చేస్తుంటే ఐషు పెట్టే గావు కేకలు హాస్పిటల్ అంతా వినబడుతుంటే శివ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. అబ్బా ఏం కిక్కుందే నీ అరుపులో అంటున్నా అతన్ని పట్టించుకునే స్థితిలో లేదు ఐషు. ఇక బాగా మసాజ్ చేసి బ్యాండేడ్ వేసింది డాక్టర్. చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా, ఆ హ్యాండ్ని అస్సలు కదిలించకూడదు, పెయిన్ తగ్గడానికి పెయిన్ కిల్లర్స్ రాసిస్తున్నాను, ఇవి వాడి రెస్ట్ తీసుకోండి, లేకపోతే నొప్పితో ఫీవర్ వస్తుంది అని మెడిసిన్స్ రాసి ఇవ్వగానే ఐషుని తీసుకుని బయటకు నడుస్తాడు శివ. ఎంత అదృష్టం చేసుకున్నావే, నేను నీకు సేవ చేస్తున్నాను, ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నీ హ్యాండ్ పెయిన్ తగ్గాక నా కాళ్ళు మొక్కి నా రుణం తీర్చుకోవాలి మరి అంటున్నా అతన్ని, రేయ్ ఇప్పుడు నీ టైం నడుస్తుంది, దీనంతటికీ కారణమే నువ్వు, బంగారం లాంటి చెయ్యిని రొగ్గటావు, పోతావురా, నన్ను బాధపెట్టిన నువ్వు అడ్రస్ లేకుండా పోతావు. అచ్చా ఈ నోటి దూల తగ్గించుకుంటే మంచిదే, ఏంటే ఊరుకుంటున్నాను కదా అని నీ నోటికి పని చెబుతున్నావు, ఇంకో హ్యాండ్ కూడా విరగ్గొట్టాలా ఏంటి నీ నోరు మూతబడాలంటే చెప్పు అంటున్న అతన్ని కోపంగా చూసి వీడు అన్నంత పని చేస్తాడు అని తల పక్కకు తిప్పేసింది. ఇక ఐషుని ఇంటి దగ్గర వదిలేసి ఇల్లు దాటి బయటకు వచ్చావనుకో నిలువునా చీరి ఉప్పు కారం పెట్టేస్తా, మళ్ళీ ఏ వెధ వేషాలు వేసినట్లు నాకు తెలియాలి, నా గురించి తెలుసు కదా. ఇప్పుడు ఒక చేతి మాత్రమే విరిగిపోయింది, నెక్స్ట్ టైం నీ బాడీలో ప్రతి అణువుకు నరకం అంటే ఏంటో చూపిస్తా. సాటర్డే అదిత్రి బర్త్డే ఉంది, నువ్వు గనక బర్త్డేకి అటెండ్ అయ్యావో ఇప్పుడు చెయ్యి, అప్పుడు కాళ్ళు విరగ్గొట్టి మార్చురీకి పార్సల్ పంపిస్తా, చంపక ముందు ఎవరైనా మార్చురీకి పంపిస్తారా అనింది తింగరి. నీకు బ్రతికుండగానే పోస్ట్ మార్టం చేయిస్తా, ఎలా చేస్తారో నేర్చుకొని పైనికి వెళ్ళాక నీ గ్యాంగ్తో డిస్కషన్ చేసుకో, పై పైన కూడా నీలాంటి భూత ప్రేత పిశాచాలు మాత్రమే ఉంటాయి, ఏం చక్క వాటికి నీకు మాత్రమే సెట్ అవుతుంది, కాబట్టి పిశాచ జాతికి నువ్వే రాణివవుతావు, ఓకేనా బేబీ బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ శారీ నీకు బాగుంటుంది బాబీ, ఒకసారి చూడు అంటూ హన్షి చీరని అంజు చేతిలో పెట్టింది.
అవును, చాలా బాగుంది అనింది అంజు. కానీ హర్ష ఉంటే బావుండు అనిపించింది. ఆమె మనిషి ఇక్కడ ఉంది కానీ మనసు మాత్రం అతని మీదే ఉండడంతో వాటి మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతోంది. అది నాకు నచ్చింది, నేను తీసుకుంటాను అంటూ అంజు చేతిలో ఉన్న చీరని లాక్కుంది దివి. అదేంటక్క, ఆ చీర బాబీ కోసం సెలెక్ట్ చేశాను, నీకు వేరే సెలెక్ట్ చేశాను ఆగు. నాకేం అవసరం లేదు, మీరే చూసుకోండి అంటూ ఆ చీరని పక్కకు పెడుతుంటే అంజు హన్షికి సైగ చేసింది. ఇక హన్షి సైలెంట్ అవ్వడంతో ఓకే అక్క తీసుకో అనింది హన్షి. నేను తర్వాత తీసుకుంటాను, మీరు తీసుకోండి అంటూ హన్షికి అదిత్రికి సెలెక్ట్ చేసింది అంజు. దివికి అంజు సెలెక్ట్ చేసిన చీరలు ఎలాగో నచ్చవని, ఇక జ్యువెలరీ అంజుకి నచ్చింది పట్టుకోగానే దివి అంజు చేతిలో ఉన్న నెక్లెస్ లాక్కొని, ఏంటి నీలాంటి లో క్లాస్ దానికి ఇంత కాస్ట్లీ డైమండ్ నెక్లెస్ అవసరమా అనింది. దివి అంటూ అరిచాడు హర్ష. ఆ మాటకి అంజుకి దుఃఖం ఆగకుండా వచ్చేస్తుంటే అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది అంజు. అసలేం మాట్లాడుతున్నావు? తను ఈ బాటియా ఖాన్దాన్ కోడలు, అలా మాట్లాడే హక్కు ఎవరిచ్చారు అనగానే ఏడుస్తూ అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయింది దివి. అసలు ఏమైంది నాన్న? దివి ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని అడుగుతున్న బామ్మని చూసి, ఏమో గ్రాని, నాకు అదే అర్థం కావట్లేదు. ఈ మధ్యలో ఒకరంటే ఒకరికి పడట్లేదు. నేను చెప్పేది ఒక్కసారి విను నాన్న. ఎదిగిన ఆడపిల్లని ఇంట్లో ఉంచుకోవడం అంత మంచిది కాదు. తనకి పెళ్ళీడొచ్చింది, పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలి. ఇలా ఇంట్లో ఎన్ని రోజులు ఉంచుకుంటావు చెప్పు? గ్రానీ, నా చెల్లెలు నా ఇంట్లో ఎంత సంతోషంగా ఉంటారో అత్తారింటికి వెళ్ళాక కూడా అంతే సంతోషంగా ఉండాలి. వాళ్ళకి చీమ కుట్టిన నా గుండె ఓర్చుకోదు. అలా అంటే ఎలా హర్షబాబు? అలా ఉండాలి అని ఎన్ని రోజులు ఇంట్లో ఉంచుకుంటావు చెప్పు? నా చెల్లెలు నా దగ్గర సంతోషంగా ఉంటాను అంటే జీవితాంతం వాళ్ళకి నీడలాగా ఉండడానికి సిద్ధంగా ఉన్నాను గ్రానీ అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్ళిన అతన్ని చూసి, ఎందుకు హర్షబాబు నీకే ఇలా జరుగుతుంది? ఇంకా ఎన్ని రోజులు ఈ బాధ్యతలని మోస్తూ తిరుగుతావు? నీకంటూ భార్య పిల్లలు ఉండాలి కదా. ఎన్ని రోజులు చెల్లెళ్ళ బాధ్యతని మోస్తావు అని బాధపడుతూ నిట్టూర్చింది. ఎందుకు మమ్మీ, భయ్యా ఎప్పుడూ మా గురించి ఆలోచిస్తాడు. పెళ్ళి కూడా మా కోసమే చేసుకున్నాడు. తన కోసం ఏనాడు ఏ సంతోషం పొందలేదు అని బాధపడుతున్న హన్షి తల నిమిరి, బాధపడకు హన్షి, మంచి మనసున్న వాళ్ళకే కష్టాలొస్తాయి. ఆ కష్టాలు ఎప్పటికీ ఉండవులే. మీ పెళ్ళిళ్ళు చేస్తే తన బాధ్యత తీరిపోతుంది, అప్పుడైనా సుఖపడతాడేమో అనింది నీలిమ. డాడీ ఉంటే నా బాధ్యతని తీసుకునేవాడు. ఇప్పుడు నేను కూడా భయ్యాకి భారంగా మారిపోయాను అంటున్న హన్షి మాటలకి హన్షి అన్నాడు. అతని పిలుపుకి తల తిప్పి చూసింది. భయ్యా అనింది. నువ్వు నాకు భారంగా మారావా? ఎందుకు మీకు మీరే ఇలా మాట్లాడుకొని నన్ను తక్కువ చేస్తున్నారు?
అయ్యో అది కాదు భయ్యా. వద్దు హన్షి, ఇలా మాట్లాడి నీ భయ్యాని దూరం పెట్టకు. ఈ గుండె కొట్టుకుంటుంది అంటే మీరు హ్యాపీగా ఉన్నంత వరకే. ఇప్పటికే ఒక చెల్లి పరిస్థితి అలా అయిపోయింది. మీ పరిస్థితి అలా అవ్వడం నాకు ఇష్టం లేదు. నా దగ్గర ఎంత హ్యాపీగా ఉన్నారో ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అంతే హ్యాపీగా ఉండాలి. కళ్ళలో పెట్టుకొని చూసుకునే భర్త దొరికినప్పుడే నా చెల్లెలకి పెళ్లి చేస్తాను. ఇంకోసారి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నన్ను బాధ పెట్టకు అని హన్షి తల మీద ముద్దు పెట్టి, ఇదిగో నీకోసం ఈ భయ్యా సెలెక్ట్ చేశాడు అంటూ హన్షి కోసం సెలెక్ట్ చేసిన నగలని హర్షకి నచ్చిన వాటిని హన్షి చేతికిచ్చి వెళ్ళిపోయాడు. తన అన్నయ్య ప్రేమతో ఇచ్చిన నగలని గుండెలకి అదుముకొని నీలిమని హత్తుకుంది. ఇంత స్వచ్ఛమైన మనసు గల భయ్యాని ఆ దేవుడు నాకు ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మమ్మీ. నేను నా ప్రాణాలు పోయినా నా భయ్యాని బాధ పెట్టను అని కళ్ళ నీళ్ళతో చెబుతుంటే హర్ష ప్రేమకి మురిసిపోయింది నీలిమ కూడా. దివి అన్నాడు మోకాళ్ళలో తలదూర్చి ఏడుస్తున్న దివిని. పలకలేదు. ఆమె దగ్గరికి వచ్చి తల మీద చేయి వేసి, అసలేమైందిరా నీకు? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నాకు నిన్నే చెప్పావు కదా ఇంకోసారి సారీ చెప్పే పరిస్థితి తీసుకురాను అని, మళ్ళీ ఏంటి ఇదంతా అంటున్న హర్ష మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే ఏడుస్తూ కూర్చుంది. ఆమె చేతిలో ఉన్న వాళ్ళ అమ్మ ఫోటోని చూసి, నా ప్రేమలో ఏదైనా లోపముందా? అందుకే నీకు అమ్మ గుర్తొస్తుందా? అమ్మ పోయాక నీలో అమ్మని చూసుకున్నాన్రా. అమ్మ అంటే తన బిడ్డలు తప్పు చేస్తే కడుపులో పెట్టుకుంటుంది. బాబీ తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసుంటే కడుపులో పెట్టుకోవాలి, కానీ అలా మాట్లాడతారా చెప్పు? తప్పు కదా. ఒకరి స్టేటస్ని వేలు పెట్టి చూపించకూడదు కదా. మరి నా దివి ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అంటున్న హర్షని కళ్ళ నీళ్ళతో చూసి గట్టిగా హత్తుకుంది. సారీ భయ్యా, I'm really sorry. నా చెల్లి బంగారం, ఇంకెప్పుడు ఎవరిని హర్ట్ చేయకూడదు, ఓకేనా అని చెప్పి అతని చేతిలో ఉన్న నగల బాక్సెస్ని దివికి ఇష్టమైనవి నోట్ this point ఆమె చేతిలో పెట్టాడు. నన్ను క్షమించు భయ్యా, బాబీని ఎప్పుడు తిట్టను అంటున్న దివి బుగ్గ మీద చేయి పెట్టి నిమురాడు హర్ష. ఒకటి చెప్పనా దివి, ప్రతి మనిషికి మినిమం సెన్స్ అనేది ఉంటుంది. ఎవరు ఎలాంటి వారో ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అయినా కానీ మనం మెదడు చెప్పేదాన్ని కాకుండా ఎదుటి వాళ్ళు చెప్పేదాన్ని మనం నమ్ముతాం. ఆవేశంలో ఉన్నప్పుడు ఎవరు ఏది చెబితే అదే నమ్మాలి అనిపిస్తుంది. సో ఆవేశంతో కాకుండా ఆలోచనతో ఎవరు ఎలాంటి వారో తెలుసుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతని మాటల్లో ఎంత ఆంతర్యం ఉందని అప్పుడు తెలియలేదు దివికి. ఏ సిచ్యువేషన్ అయినా తల తాకితేనే తెలుస్తుంది కదా. వైఫీ అన్నాడు బాల్కనీలో నిలబడి ఎటో ఆలోచిస్తున్న అంజలిని వెనుక నుండి హత్తుకుంటూ. ఇటువైపు తిరగలేదు అంజు. ఆమెను అతడి వైపుకి తిప్పుకొని ఆమె చెంపల మీదకి జారుతున్న కన్నీళ్ళని వేలితో తుడుస్తూ, don't cry wifey, నా వైఫీ ఇలా ఏడుస్తుంటే నాకు నచ్చట్లేదు. తన గురించి తెలుసు కదా, ఇలా ఏడ్చి మన వాల్యూని తగ్గించుకోనవసరం లేదు.
నేను లో క్లాస్ గర్ల్నా హబ్బీ? దెబ్బలు పడతాయి వైఫీ. ఎవరో ఏదో అన్నారని ఇలా బాధపడితే నాకు నచ్చదు. నువ్విప్పుడు ఈ భాటియా ఖాందానికి యువరానివి అంటున్న హర్ష మాటలకి, లేదు హబ్బీ, మీరు నన్ను పెళ్లి చేసుకుని తప్పు చేశారు. మీ అంతస్తుకు తగ్గ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉండాల్సింది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఆమె చేయి పట్టి ఫోర్సుగా వెనక్కి లాగాడు. అంత ఫోర్సుగా లాగేసరికి అతడి గుండెలకి తాకింది అంజు. ఆమెని గోడకి లాక్ చేస్తూ కమగేన్ అన్నాడు కల్లెర్ర చేసి. మాట్లాడలేదు అంజు. ఆమె బుగ్గలు పట్టి చెప్పు అంటూ గొంతు పెంచగానే, నాకంటే అందమైన ఐశ్వర్యవంతమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సింది హబ్బీ అనింది మళ్ళీ. ఆమె మాటలకి బాబుకి కోపం సర్రుమని పెరిగి ఆమె చెంపపై కొట్టేలా చేసింది. అతను అలా కొట్టగానే బాబు ఐరన్ రాడ్ లాంటి చేతికి కళ్ళు బైర్లు కమ్మాయి అంజలికి. ఇంకోసారి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడితే అస్సలు ఊరుకోను వైఫీ. నేను ఎంత మంచిగా ఉంటానో అంత చెడ్డవాడిని. నాలోని బీస్ట్ నిద్రపోయున్నాడు, లేపాలని చూడకు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విసురుగా. ఇక ఏడుస్తూ అక్కడే కౌచ్లో కూలబడింది అంజు. ఇలా మాట్లాడి హర్షకి కోపం తెప్పించానా అన్న బాధే ఆమెకు ఎక్కువగా ఉంది. అతనికి సారీ చెప్పాలని అక్కడి నుండి బయటకొచ్చింది కానీ అప్పటికే వెళ్ళిపోయాడు హర్ష. అంజలిని చూస్తున్న అర్జున్ కళ్ళు ఎర్రబడ్డాయి. ఆమె బుగ్గ బూరెలా కనిపిస్తుంటే మళ్ళీ ఏదో జరిగింది అని అర్థమయ్యి, ఏమైంది, మళ్ళీ కొట్టాడా అని అడుగుతుంటే కోపంతో కళ్ళు పెద్దవి చేసి, నీకనవసరం, మా గురించి నీకెందుకు, నీ లిమిట్స్లో నువ్వుంటే మంచిది, ఎక్కువ తెలుసుకోవాలని చూడకు అని చెప్పి వెళ్ళిపోతుంటే ఆమె చెయ్యి పట్టుకున్నాడు అర్జున్. అలా పట్టుకోగానే అంజలికి కోపం పెరిగిపోయి కొట్టడానికి చెయ్యెత్తింది. కొట్టకుండా ఆ చేతిని పట్టుకొని దగ్గరికి లాక్కొని, నీకు ఇంకో ఫోర్ డేస్ మాత్రమే టైం ఉంది. నువ్విలా అతని కోపానికి బలవ్వడం నాకు ఇష్టం లేదు. నిన్ను కాలు కింద పెట్టకుండా నేను చూసుకుంటాను. ఇలాంటి బాధలు పడాల్సిన కర్మ నీకు లేదు. ఇంకో ఫోర్ డేస్లో నువ్వు అవునన్నా కాదన్నా ఈ ఇంటి నుండి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతున్నాం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. ఒక్కసారిగా అప్పటి వరకు హర్ష మీద ఉన్న ధ్యాస మొత్తం పోయి అర్జున్ గురించి ఆలోచనలో పడింది అంజు. ఇదంతా పైనుండి చూస్తున్న దివి కళ్ళు ఎర్రబడ్డాయి. చూడ్డానికి ఎంత అమాయకంగా ఉంటుంది. భయ్యాని మోసం చేస్తుంది. పాపం భయ్యా ఈవిడ గారిని చాలా నమ్ముతున్నాడు. మా భయ్యా గుండెల మీద తంతుంది అని తెలుసుకోలేకపోతున్నాడు. ఇప్పుడు భయ్యాకి ఎలా చెప్పాలి అని అనుకుంటూ అక్క నుండి లోపలికి వెళ్ళిపోయింది దివి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.